హలో అండి, నమస్తే. Welcome to H M Flavours. ఇక్కడ ఆరోమేల్ అని ఒక రెస్టారెంట్ ప్లేస్ ఉందండి, దాని దగ్గరే ఉంటుందండి. ఎసెన్షియల్ ట్రెడిషన్స్ అని శని ఆదివారాల్లో ఏదో సేల్ పెట్టారండి. ఇట్లా లోపలికి వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోతే మనకి షాప్ ఉంటుందండి. ఇది ఫిల్మ్ నగర్లో సాయిబాబా టెంపుల్ దగ్గర సందులో లోపల ఉంటుందండి. నేను డిస్క్రిప్షన్లో పెడతానండి అడ్రస్సు. ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతే షాప్ ఉంటుందండి. ఇందుట్లో అన్ని రకాల పూర్వకాలంలో ఉపయోగించే సామాగ్రి, వంట సామాగ్రి అంతా ఉందండి. చూసారు, అక్కడ బోర్డు ఉంది, నేమ్ బోర్డు. వెళ్ళి వెళ్ళంగానే చక్కటి ఫిల్టర్ కాఫీతో welcome చెప్తారండి. కాఫీ చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయాలి షాప్కి. ఇక్కడ ఫణిభూషణ్ గారని ఒక ఫేమస్ మ్యూజిషియన్ అండి, వీణా ప్లేయర్ అంటండి. ఆయన మూవీస్లో కూడా వర్క్ చేశారంట. ఆయన ఒక చిన్న క్లిప్పింగ్ తీశానండి.
ఇక్కడ ఉక్కు పాత్రలు ఉన్నాయండి, అమాందస్తా అంటారండి, దంచుకునేవి అట్లాంటివి ఉన్నాయి. తర్వాత గుంట పొంగనాలు వేసుకునే గిన్నెలు ఉన్నాయి, ఉక్కువే అండి ఇవన్నీను. తర్వాత గ్రిల్ ప్యాన్సు, ఫ్రైయింగ్ ప్యాన్సు, ఇంకా రకరకాల మట్టి ఇత్తడి గిన్నెలు అండి, ప్రసాదం చేసుకునే ఇత్తడి గిన్నెలు ఉన్నాయి. తర్వాత ఏమో అసలు ఎంత బాగుంటుందో ఇక్కడికి వెళ్తే నాకు అసలు ఇంటికి రావాలనిపించదండి, అంత టైం స్పెండ్ చేస్తాను. చాలా వెరైటీ వెరైటీ వస్తువులు వస్తూ ఉంటాయి ఇక్కడ. ఈ ఇత్తడి గిన్నెలు, తర్వాత మట్టి పాత్రలు ఉన్నాయండి మూతలతో వంట చేసుకుంటానికి, తర్వాత మంచినీళ్ళకి, పెరుగుకి, అన్నిటికీ ఉపయోగకరంగా తోడు పెట్టుకోవటానికి. ఇక్కడ చూసారా ఇత్తడి తాళీలు ఉన్నాయి చూసారండి, అవి కూడా సెట్స్ లాగా ఉన్నాయండి. ఇత్తడి తాళీసు అంటే భోజన ప్లేట్లు అవంతా అనమాట అండి, సెట్ లాగా. ఇక్కడ కంచు గిన్నెలు ఉన్నాయి చూసారా, అవి చాలా బరువుగా ఉన్నాయి, చాలా ఖరీదు కూడా ఉన్నాయండి. కానీ అట్లాంటి వస్తువు ఒక్కటన్నా మనకి ఇంట్లో ఉంటే ఎంతో బాగుంటుందండి, పాత రోజులు గుర్తుకు తెస్తాయి. ఇది పుట్టు అని తయారు చేస్తారండి తమిళనాడు, కేరళలో. మనం ఇడ్లీ చేసుకుంటాం, అట్లా ఆవిరి మీద చేస్తారండి. వాటికి సంబంధించిన గిన్నెలండి అవి. ఇంకా ఇంక అన్నీనండి, what not, అసలు ఏమి ఉన్నాయి ఏమి లేవని చెప్పాలండి. నూడిల్ ప్యాన్స్ అవి రకరకాల షేపుల్లో రకరకాలుగా ఉన్నాయండి, ఇన ఇనపవి. తర్వాత ఇక్కడ ఈ పాలరాతి బండి అంటే Soap Stone అంటండి ఇది, దీంతో కూడా దీపాలు వెలిగించుకునేవన్నీ ఉన్నాయి చూసారా. చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులండి, గురుగులు లాంటివి అంటారే, చిన్నప్పుడు మనం ఆడుకున్నాము అట్లాంటివి సోప్ స్టోన్తో కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఇనుములో కూడా ఇట్లా వచ్చినాయండి, పిల్లలు ఆడుకుంటానికి సెట్ లాగా వచ్చినాయి. ఇవి కూడా నాకు చాలా చాలా ఎంతోగా నచ్చినాయండి ఇవి. ఈ గిన్నెలు చూసారా, ఇత్తడి గిన్నెలు అసలు ఎంత బాగున్నాయంటే అక్కడ ఏదో ఒక ఆఫర్ కూడా పెట్టారండి. మామూలుగా విడి రోజుల్లో కూడా మనం కొంటే ఎంతో కొంత డిస్కౌంట్ ఇస్తారండి. హెచ్ఎం ఫ్లేవర్స్ అని చెప్తే మీకు తప్పకుండా ప్రైస్లో కొంచెం డిస్కౌంట్ అనేది ఇస్తారు. ఇనుప మూకుళ్ళు ఇక్కడ అన్నీ ఉన్నాయండి. ఇవి కూడా సోప్ స్టోన్కి సంబంధించిన పాత్రలండి.
ఇవి ఇవి భోజనాల ప్లేట్లు ఉన్నాయండి. తర్వాత పెరుగు తోడు పెట్టుకోవచ్చు, దా నూరుకోవచ్చు పచ్చళ్ళు, అవి చిన్న చిన్న బండలు, నూరుడు బండలు అట్లాంటివన్నీ ఉన్నాయి. మసాలాలు నూరుకునేది తిరగలి ఉంది ఇక్కడ, రుబ్బురోలు పత్రం ఉంది. ఈ సోప్ స్టోన్లో ఇది ఇంకో రకం అంటండి. ఇది ఇదేంటంటే పొయ్యి మీద అరే రాచిప్పలు అనేవాళ్ళు అంటండి పూర్వకాలంలో అంటారు కదా, అవి గిన్నెలు పొయ్యి మీద పెట్టుకుని మనం కుకింగ్ చేసుకోవచ్చు అండి. ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా న్యాచురల్గా ఉంటుంది అంట టేస్టు. అక్కడే బయట వాన పడుతుంది చూసారా, చా భలే ఉంది వెదర్ నేను వెళ్ళిన రోజు అసలు. ఈ పాత్రలు మామూలుగా మనం వంట చేసుకోవచ్చు అంటండి, అన్నీ
చేసుకోవచ్చండి. పైన రాగి ఉన్నాయి చూసారా, అందుట్లో వాటర్ స్టోర్ చేసుకుని వాడుకుంటానికంటండి. అవి కూడా చాలా క్వాలిటీగా ఎంతో బాగున్నాయండి. రుబ్బురోలు, తర్వాత తిరగలి, రాగి బాటిల్స్ అండి, గ్లాసులు, కప్పులు, సెట్లు రకరకాల షేపుల్లో రకరకాలుగా వాటర్ స్టోర్ చేసుకునేవి ఉన్నాయండి. అసలు వాన ఇంకా పడుతుందండి, చాలా బాగుంది వెదర్. అసలు ఎంత బాగుందంటే అక్కడ చూసారా, పో బయట నైట్ క్వీన్ మొక్క కూడా కనిపిస్తుంది, చాలా అందంగా ఉంది కదూ. తర్వాత ఇక్కడ ఈ రాగి పాత్రలు ఉన్నాయి. ఇక్కడ ఇత్తడివి కప్పులు, గ్లాసులు, ఇక్కడ రకరకాల వస్తువులు, డిన్నర్ సెట్స్ అండి, ఫోర్కు, స్పూను, నైఫ్ ఇవన్నీ. తర్వాత ఈ చాకు చూసారా, వంటగదిలో వాడుకునేది, చాలా బలంగా దృఢంగా ఉంది, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉందండి. ఇత్తడివి కూడా ఈ సామాన్లు చిన్నపిల్లలు ఆడుకునే గురుగులు అండి, సెట్స్ అన్నీ ఉన్నాయి. దీంట్లో చిన్న కుక్కర్ కూడా ఉంది చూసారు, ఇత్తడిది క్యూట్గా ఉంది. నాకు అసలు అన్నీ నచ్చేసినండి. ఇత్తడి బాక్సులు ఉన్నాయండి, మనం పిండి వంటలు స్టోర్ చేసుకోవటానికి, భోజనం పంపించడానికి క్యారేజీలు, బాక్సులు ఇట్లా అన్నీ ఉన్నాయండి. ఇక్కడ చూసారుగా ఈ గిన్నెలు ఇవే అండి, ఇందాక చెప్పాను కదా కంచు గిన్నెలు, అవే ఇవి. చాలా బాగున్నాయండి. ఇట్లాంటి గిన్నె ఒక్కటన్నా మనం కొనుక్కోవాల్సిందండి మన లైఫ్లో, కనీసం అట్లీస్ట్ ఒక్కటన్నా కొనుక్కుని ఇంట్లో ఉంచుకోవాలి. చాలా క్వాలిటీ వైజ్గా ఆరోగ్య పరంగా కూడా ఇవి మంచిదండి వాడితే. ఇక్కడ ఫిల్టర్ కాఫీ సెట్స్ ఉన్నాయి చూసారా, గిన్నెను గ్లాసు అవన్నీ సెట్స్, అవి కూడా బాగున్నాయి. పాయసం తయారు చేసుకునే గిన్నెలండి ఇవి. ఇదేమో గుంట పొంగనాలది ఇత్తడిదండి. ఈ టిన్ అని తగరంతో తయారు చేసిన గిన్నెలు అంటండి, ఇవి పూర్వకాలంలో వాడేవాళ్ళంటే. ఇవి కూడా చాలా క్వాలిటీగా ఉంది, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. తప్పకుండా విజిట్ చేయండి. మీరు విజిట్ చేసి మన పూర్వకాలంలో మన అమ్మమ్మలు నాయనమ్మలు వాడే వస్తువులన్నీ మనం తిరిగి మనం వాడి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందామండి. ఆ క్యారేజ్ చూసారు, ఇత్తడి క్యారేజీ, దాన్ని చూడంగానే దాన్ని తీసుకుని నాకు ఎక్కడికన్నా వెళ్ళిపోదాం వర్క్ చేయటానికి అనిపిస్తుంది, ఏంటి క్యారేజీలో భోజనం చేయటానికి అనమాట. ఈ తాంబూలాలు చూసారా, రకరకాల సైజుల్లో రకరకాల షేపుల్లో ఉన్నాయండి. ఇక్కడ బాండీలు అండి, బాండీలు అంటే మూకుడు అంటారు కదా అవి. ఆ క్యాన్ చూసారా, తమిళ సినిమాల్లో హీరోకి హీరోయిన్ పొలానికి భోజనం తీసుకెళ్తే చూసారా, అట్లా ఉంది కదా. నాకు నవ్వు వస్తుంది చెప్తుంటే కూడా. మీరందరూ తప్పకుండా ఈ షాప్ విజి విజిట్ చేసి ఎట్లా ఉన్నాయో చూసి మీరు తప్పకుండా మీ ఇంట్లో ఒక రెండు మూడు వస్తువులను ఇట్లాంటివి కొనటానికి ట్రై చేయండి. ఇది నేతి గిన్నె అండి, ఇత్తడిది, చాలా బాగుంది. ఇక్కడేమో టీ కెటిల్స్, ఇక్కడేమో స్ట్రాస్ కూడా ఉన్నాయండి రాగివి. ఇంకా what not, everything is here అండి. చిన్న ప్రసాదం పెట్టే గుంట గరిట, రకరకాల సైజుల్లో గరిటలు, స్ట్రాస్ అండి రాగివి. Please subscribe, like, share, follow H M Flavours. తప్పకుండా ఈ షాపుని విజిట్ మాత్రం చేయండి, ఎంతో నచ్చింది నాకైతే. మీరందరూ కూడా తప్పకుండా షాపుని విజిట్ చేసి ఏదైనా కొన్ని వస్తువులన్నా కొనటానికి ట్రై చేయండి. మనందరం ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నిద్దాం.